మహాభారతంలో కీచకుని వధ అనే కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానికంటే ముందు మన వీడియోస్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన వీడియోని లైక్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, కురుక్షేత్ర యుద్ధం ముందు పాండవులు 13 ఏళ్ళు వనవాసం చేసి ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాల్సి వస్తుంది. ఒక్క సంవత్సరం వారిని ఎవరు గుర్తించకుండా ఉండాలి. లేకుంటే ఎవరైనా గుర్తిస్తే మళ్ళీ 12 సంవత్సరాలు వనవాసం చేయాల్సి వస్తుంది. అందుకనే పాండవులు మారువేషాలలో విరాటరాజు రాజ్యంలో ప్రవేశిస్తారు. మొదట ధర్మరాజు కాంకనభట్టు అనే బ్రాహ్మణ వేషంలో పాచికల ఆటలో నిపుణుడుగా ఉంటాడు. భీముడు బల్లవుడుగా అనే వంటవాడుగా ఉంటాడు. కుస్తీలో మంచి పట్టుగా ఉంటాడు. అర్జునుడు బృహన్నల అనే స్త్రీ వేషంలో నర్తకిలుగా స్త్రీలతో ఉంటాడు. నకులుడు అశ్వశాల నిర్వాహకుడుగా ఉంటాడు. సహదేవుడు గోవుల కాపరిగా ఉంటాడు. ద్రౌపది సైరంధ్రి అనే పేరుతో రాణి సుదేష్ణకు దాసిగా ఉంటుంది. విరాటు రాజ్యంలో సైన్యాధిపతిగా ఉంటాడు కీచకుడు. తను రాజ్యానికి రక్షకుడు, ఎంతో అహంకారి. తను బలం పరాక్రమం కలిగినవాడు కాబట్టి అందరూ అతన్ని చూసి భయపడేవారు. కీచకుడు ద్రౌపది అందాన్ని చూసి మోహించిపోయాడు. ఆమెను నేను సంపాదించుకోవాలి అని నిర్ణయించుకున్నాడు కీచకుడు. ఒకరోజు రాణి సుదేష్ణతో పాటు ద్రౌపది సభలోకి వస్తుంది. అక్కడ కీచకుడు ద్రౌపదిని చూసి విరుచుకుపడ్డాడు. సభలోనే ఆమెను తన వైపు లాగడానికి ప్రయత్నించాడు కీచకుడు. ద్రౌపది తల్లడిల్లి ఆ సభలోనే కింద పడిపోయింది. ఆమెను ఎవ్వరూ కాపాడలేదు. ఎందుకంటే కీచకుడు అంటే అందరికీ భయం. ద్రౌపది కన్నీళ్లు కారిస్తూ అక్కడి నుంచి అయితే ఎలాగోలాగా తప్పించుకుని వెళ్ళిపోతుంది. ద్రౌపది తన గదికి వెళ్ళి కన్నీరు కారుస్తూ భయపడుతూ ఉంటుంది. ఆమెను చూసి రాణి సుదేష్ణ కూడా భయపడి మౌనంగా ఉండిపోతుంది. ద్రౌపది తన మనసులో మళ్ళీ ఒక దుష్టుడు అవమానించాడు అని బాధపడుతూ ఉంటుంది. వెంటనే భీముడి దగ్గరకైతే వెళ్తుంది ద్రౌపది. వెళ్ళి, భీమా, నువ్వు నన్ను కీచకుడి నుంచి రక్షించకపోతే నేను బతకను అని భీముడితో జరిగిన విషయమంతా చెబుతుంది ద్రౌపది. భీముడికి ఆమె మాటలు వినగానే కళ్ళల్లో మెరుపులైతే మెరుస్తాయి కోపంతో. అతని గుండెల్లో ఆగ్రహ మంటలైతే మండుతుంది. ద్రౌపది, నేను కీచకుణ్ణి విడిచిపెట్టను అని ఆమె ముందే శపథం చేస్తాడు భీముడు. కానీ వెంటనే భీముడు గుర్తుకు తెచ్చుకుంటాడు, అరే మనం అజ్ఞాతవాసంలో ఉన్నాము, మనం బహిరంగంగా కొడితే రహస్యం బయటపడిపోతుంది. అందుకు భీముడు అయితే ఒక పథకం వేస్తాడు. భీముడు ద్రౌపదిని ఉద్దేశించి ఇలా చెబుతాడు, కీచకుడికి నీవు రాత్రికి నర్తనశాలలో కలుసుకుంటానని చెప్పు, నేను అక్కడ ఉంటాను అని చెబుతాడు ద్రౌపదితో. ద్రౌపది ముందు భయపడింది. అయితే భీముడి యొక్క శక్తిని చూసి ఒప్పుకొనింది. భీముడు చెప్పిన విధంగానే కీచకుడు దగ్గరికి వెళ్ళిన ద్రౌపది రాత్రికి నర్తనశాలలో కలుద్దాం అని చెబుతుంది. శబ్దమైన రాజ్యం నర్తనశాలలో చీకటిగా ఉన్న నాటకశాల వెలిగిపోతుంది. కీచకుడు మదిలో మోహంతో లోపలికి వెళతాడు. అక్కడ ఒక స్త్రీ వేషంలో కూర్చుని ఉన్న ఆకారాన్ని చూసి అదే సైరంధ్రి అంటే ద్రౌపది అని అనుకుంటాడు కీచకుడు. అయితే అక్కడ కూర్చున్నది ద్రౌపది కాదు, భీముడు. భీముడే స్త్రీ వేషంలో కూర్చుని ఉంటాడు. కీచకుడు దగ్గరకు వచ్చి ఆలింగనం చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఒక్కసారిగా భీముడు స్త్రీ వేషం వదిలి అసలు రూపంలోకైతే వస్తాడు. కీచకుడు ఆశ్చర్యపోయి ఇది ఎవరు అని అంటాడు. భీముడు కోపంతో లేచి కీచకుడిపై పడి అతన్ని కొడతాడు. ఇద్దరు ఒకరినొకరు పట్టుకుని నేలపై పడతారు. నాటకశాల గోడలు కంపించిపోతాయి. కీచకుడు తన శక్తితో భీముడిని ఎదుర్కొంటాడు. ఇద్దరి శరీరాలు ఢీకొంటూ ఉరుములులాగా శబ్దాలైతే వస్తాయి. చివరికి ఆ గొడవలో భీముడిదే పై చేయి అవుతుంది. భీముడి యొక్క గుద్దులు కీచకుడి యొక్క ఎముకలను ముద్ద చేస్తాయి. కీచకుడు ఆ నొప్పులకి బలంగా అయితే కేకలు వేస్తాడు. భీముడు అయినా కూడా ఆపకుండా అతన్ని చితక్కొట్టి కిందకి పడదోస్తాడు. ఒక్కసారిగా కీచకుడు కూలిపోతాడు. భీముడు కీచకుడిని కోపంతో మళ్ళీ మళ్ళీ గట్టిగా అయితే కొడతాడు. చివరికి కీచకుడు రక్తమోడుతూ ప్రాణాలను వదులుతాడు. నాటకశాలంతా మౌనంగా ఉంటుంది.
గర్జనలో ద్రౌపది బయట నిలబడి ఉంటుంది. ఆమె కళ్ళల్లో ఆనందపు కన్నీళ్ళు. ద్రౌపది భీముడి దగ్గరికి వచ్చి అతన్ని చూస్తుంది. భీమా, నువ్వు నా కోసం ప్రతీకారం తీర్చావు అని అంటుంది. భీముడు చెబుతాడు, ఇంకెవ్వరూ నిన్ను అవమానించేవారు లేరు అని అంటాడు భీముడు. ఇద్దరు కూడా నిశ్శబ్దంగా నాటకశాల నుంచి వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయం కీచకుడి యొక్క శవమైతే కనిపిస్తుంది. అతడి యొక్క ఎముకలు ముద్దలా అయిపోయి ఉంటుంది. రాజ్యమంతా భయంతో వణికిపోతుంది. ఎందుకంటే ఇంత శక్తివంతుడిని ఎవరు చంపారు అని ఆశ్చర్యంతో చూస్తూ ఉంటారు. కీచకుని యొక్క బంధువులు ద్రౌపది మీద అనుమానపడతారు. ద్రౌపదియే కారణమని రాజ్యసభలో గొడవ పడతారు. విరాట్ రాజు ఏమి చేయాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతాడు. కీచకుని బంధువులు ద్రౌపదిని పట్టుకుని దహనశాలలో వేయాలని అనుకుంటారు. ద్రౌపది సహాయం కోసం మళ్ళీ భీముణ్ణి పిలుస్తుంది. భీముడు మళ్ళీ ఉగ్రరూపం దాల్చి వారందరినీ చిత్తు చేస్తాడు. కీచకుని యొక్క బంధువులు పారిపోతారు. ద్రౌపది చివరికి ముక్తి పొందుతుంది. ఆమె గుండెల్లో ఉన్నటువంటి అవమానం చివరికి తుడిచిపోతుంది. పాండవులు నిశ్శబ్దంగా తమ అజ్ఞాతవాసాన్ని కొనసాగిస్తారు. ఎవరికి వారికి అసలు రూపం తెలియదు. అయితే ద్రౌపదికి మాత్రం ఆ రాత్రి శాంతి పొందుతుంది. దురాశ, అహంకారం మనిషిని ఎప్పటికీ నాశనం చేస్తుంది. ధర్మాన్ని అవమానించేవాడు నిలబడడు. స్త్రీని అవమానించిన వాడు దేవుడు కూడా క్షమించడు. భీముడు కేవలం ద్రౌపదిని మాత్రమే రక్షించలేదు, రాజ్యసభలో ఉన్నటువంటి స్త్రీలందరి యొక్క భయాన్ని పోగొట్టాడు. విరాట రాజ్యం ఆ తరువాత చాలా ప్రశాంతంగా ఉంది. ద్రౌపది భీముని చూసి నమస్కరిస్తూ నువ్వు నా రక్షకుడివి అని చెబుతుంది. భీముడు నవ్వుతూ ఇది నా యొక్క కర్తవ్యం అని చెబుతాడు. విరాట్ రాజ్యం మళ్ళీ సాధారణ స్థితికైతే వస్తుంది. పాండవులు తమ అజ్ఞాతవాసాన్ని కొనసాగిస్తారు. కీచకుని పేరు చెడ్డ పేరు అయ్యింది. ద్రౌపది గౌరవం మళ్ళీ తిరిగి వచ్చింది. భీముడు తన శక్తిని స్త్రీ రక్షణ కోసం ఉపయోగించాడు. ఈ సంఘటన చరిత్రలో నిలిచిపోయింది. మహాభారతంలో ఇది అత్యంత నాటకీయ ఘట్టం. స్త్రీ గౌరవం కోసం జరిగినటువంటి ప్రతీకారం ఇది. భీముడు ఆ రాత్రి నిజమైన వీరుడయ్యాడు. ఇది కీచకుడి యొక్క వధ అనే కథ. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన వీడియోకి ఒక లైక్ చేయండి.
Thank you. Thank you for watching.